రాష్ట్రంలో ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నా పోలీసులు ఇంకా వైకాపా కోడ్నే అనుసరిస్తున్నారు. ఆ పార్టీ నేతల అరెస్టు విషయంలోనూ పక్షపాతం చూపిస్తున్నారు. మచిలీపట్నంలో వైకాపా అసెంబ్లీ అభ్యర్థి పేర్ని కిట్టు అనుచరులు జనసేన బీసీ నాయకుడు మహేష్ ఇంట్లోకి వెళ్లి గురువారం బీభత్సం సృష్టించారు. ఆ ఘటనలో మహేష్ భార్య హేమలతపై కిట్టు అనుచరులు దాడి చేసి కుటుంబ సభ్యులపైన పిడిగుద్దులు కురిపించారు. అనంతరం పోలీస్ స్టేషన్ వద్ద కూడా దాడి చేశారు. ఈ ఘటనకు సంబంధించి పేర్ని కిట్టుపై పోలీసులు హత్యాయత్నం సెక్షన్ కింద కేసు పెట్టి ఏవన్గా చేర్చినా ఇంతవరకు అరెస్టు చేయలేదు. ఈ కేసులో మిగిలిన నిందితులను అరెస్టు చేసినా కిట్టు జోలికి వెళ్లేందుకు సాహసించలేదు. దీంతో కిట్టు తనకు అడ్డే లేదన్నట్లు ఎన్నికల ప్రచారంలో మునిగిపోయారు. జనసేన నాయకుడు మహేష్ భార్య హేమలత ఇచ్చిన ఫిర్యాదు మేరకు పలు సెక్షన్ల కింద మచిలీపట్నం పోలీసులు గురువారం రాత్రి కేసు నమోదు చేశారు. ఈ కేసులో పేర్ని కిట్టును ఏవన్గా ఆయన అనుచరులు చిలకలపూడి గాంధీ, చిలంకుర్తి వినయ్, సీనయ్య, ధనబాబు, లంకే రమేష్తో పాటు ఇతరులను నిందితులుగా ఎఫ్ఐఆర్లో చూపించారు. కిట్టు మినహా మిగిలిన నిందితులను పోలీసులు అరెస్టు చేసి స్థానిక పీడీఎం కోర్టులో మెజిస్ట్రేట్ ఎదుట హాజరుపరిచారు. నిందితులకు నలభై ఒకటి ఏ సిఆర్పీసీ నోటీసులు ఇచ్చి సమగ్ర విచారణ నిర్వహించాలని పోలీసులను ఆదేశిస్తూ వారిని వ్యక్తిగత పూచీకత్తుపై విడుదల చేస్తూ ఉత్తర్వులు ఇచ్చారు. పేర్ని కిట్టుపై నమోదైన కేసులో మాజీ మంత్రి పేర్ని నాని అర్ధరాత్రి వేళ మచిలీపట్నం పట్టణ పోలీస్ స్టేషన్కు వెళ్లి చర్చలు జరపడం చర్చనీయాంశంగా మారింది. గురువారం రాత్రి పదకొండు గంటల సమయంలో తన అనుచరులతో వెళ్లిన నాని తెల్లవారుజామున రెండు గంటల వరకు సుదీర్ఘంగా మంతనాలు జరిపారు. హత్యాయత్నం కేసులో మొదటి నిందితుడిగా ఉన్న వ్యక్తి తండ్రి అన్ని గంటల పాటు స్టేషన్లో సీఐ సతీష్ కుమార్తో చర్చలు జరపడంపై సర్వత్రా విమర్శలు వ్యక్తమయ్యాయి. దాడి ఘటనలో బాధితులపైన పోలీసులు కేసు నమోదు చేశారు. కిట్టు ప్రచారం చేస్తుండగా అకారణంగా కర్రి మహేష్ కుటుంబ సభ్యులు తమపై దాడి చేసి కులదూషణకు పాల్పడ్డారని దాసరి నాగలక్ష్మి అనే మహిళ ఫిర్యాదు చేశారు. దీంతో కర్రి మహేష్తో పాటు ఆయన కుటుంబ సభ్యులపై పలు సెక్షన్లతో పాటు ఎస్సీ ఎస్టీ చట్టం కింద కేసు నమోదు చేశారు.